U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు త్రిబుల్ ఆర్ లాగా, బాహుబలి లాగా, లేకపోతే మొన్న కల్కి లాగా అంత పెద్ద హిట్లు అయిపోతున్నాయి అనుకోండి సార్. అంటే అక్కడ ఎంత బడ్జెట్ పెట్టాము, ఎంత స్పిల్ ఓవర్స్ ఉన్నాయి, ఎన్ని వేస్టేజెస్ ఉన్నాయి, అవన్నీ కౌంట్ కి రావు.
ఆ వేస్ట్ చేసి కంట్రోల్ చేయలేదు అంటున్నాను. అది అది జరగదు కంట్రోల్.
ఎందుకు
ఎందుకు ఎందుకు ఎందుకు అవుతుందంటే మీకు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఒక పర్టికులర్ సినిమా ఇప్పుడు బడ్జెట్ ఆల్రెడీ అనుకున్న దానికన్నా ఎక్కువైపోయింది. ఎక్కువ అయిపోతాం అంటే ఒక పాట ఏదో తీయాలనుకున్నారు. ఆ పాటకి ఇంకా ప్రొడక్షన్ వాళ్ళని వర్కౌట్ చేయమంటే కాస్ట్ అతను వన్ అండ్ హాఫ్ క్రోర్స్ ఎంత వేసాడు. వన్ అండ్ హాఫ్ క్రోర్స్ అవుతుంది ఈ పాట తీయటానికి అని ఒక ఎస్టిమేట్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ వచ్చి డైరెక్టర్ తోటి, సార్ మరీ ఎక్కువైపోతుందండి, ఈ పాట నిజంగా అవసరమా, ఇంకా మళ్ళీ కోటిన్నర ఖర్చు పెట్టాలంటున్నారు అది ఇది అంటే, వన్ నోట్ కోటిన్నర ఎందుకు అవుతుందండి అని మళ్ళీ అతను కూర్చుని ఆడితో ప్రొడక్షన్ వాళ్ళతోటి దాన్ని ఏదో నైంటీ ల్యాక్స్ తీసుకొచ్చాడు. డెఫినెట్గా ఈ సాంగ్ చాలా మంచి ఐటమ్ అవుతుందండి అది ఇది చెప్పాడు. సరే ఇంకేం చేసేది ఏముంది అని వదిలేసి ఓకే అన్నాడు. అన్నాక కొరియోగ్రాఫరు హీరోకి ఒక అమెరికన్ మ్యూజిక్ వీడియో పంపించాడు.
ఓకే,
పాట ఇలా తీద్దాం అనుకుంటున్నా అని, ఫ్యాంటాస్టిక్ అని రిప్లై పెట్టాడు హీరో. ఆ ఫ్యాంటాస్టిక్ స్క్రీన్ షాట్ ఈ హీరోకి పంపించాడు, ఈ డైరెక్టర్కి పంపించాడు, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి. ఎవరు? కొరియోగ్రాఫర్. హీరో పంపించలా. అప్పుడు ఏంటి అర్థం? హీరో బాబు గారు ఇలా తీద్దాం అంటున్నారు అంతే కదా. ఫ్యాంటాస్టిక్ అంటే ఏంటి అర్థం?
బాబు గారు
ఇలా ఇలా తీద్దాం అంటున్నారు. ఇప్పుడు బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్తారా అది ఎక్కువ డబ్బులు అయిపోతుందండి అని? వీళ్ళు ఆల్రెడీ ఏదో నైన్టీలో ఫిక్స్ అయి ఉన్నారు. ఇప్పుడు అది అది చూస్తే టూ అండ్ హాఫ్ అవుతుంది, ఇది వన్ అండ్ హాఫ్ మించి ఇంకో వన్.
బాబు.
సో ఇప్పుడు టూ అండ్ హాఫ్ అప్పుడు ఇంకా ప్రొడ్యూసర్ కళ్ళు నీళ్ళే కదా. కానీ ఎవరిని అడుగుతాడు వెళ్ళి వెళ్ళి ఇప్పుడు సపోజ్ హీరో దగ్గరికి వెళ్ళి లేదు సార్ ఇది ఇలా తీస్తే చాలా ఖర్చు అయిపోతుంది, రెండున్నర కోట్లు అని చెప్తున్నారు అని చెప్తాడా? చెప్పలేడు. ఎందుకంటే నామోషి అడ్డు వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మన సినిమా మీద నమ్మకం లేదా, నమ్మకం లేదా హిట్ అవుతుందని అంటాడా ఏంటో తెలియదు. ఈ లోపల డైరెక్టర్ ఏమన్నాడు, సార్ మీరు రెండున్నర కోట్లు అయిపోతుంది అనుకుంటున్నారు కానీ ఈ లెవెల్లో పాట వస్తే మూడు సార్లు చూస్తారు సినిమా, నాలుగు సార్లు రిపీట్ ఆడియన్స్ పెరిగిపోద్ది, అప్పుడు మీ మీ రెవెన్యూస్ అన్ని డబల్ ట్రిపుల్ అయిపోతాయని చెప్పాడు. అది బ్యాడ్ ఆర్గ్యుమెంట్ కాదు, ఏదైతే
పాజిటివ్
అయితే అవ్వచ్చు, ఎవరికి తెలుసు,
అయితే
అవ్వచ్చు, వెరీ గుడ్. అప్పుడేంటి, అప్పుడు ప్రొడ్యూసర్ ఏంటంటే తను ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నా లేకపోయినా డబ్బులు పోతాయని అనుకున్నా కూడా అప్పుడు డైరెక్టరు హీరో కూడా ఏం చెప్తారు అంటే మన సినిమా హిట్ అవ్వదని మీకు నమ్మకం లేదా అని ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్
అది ఏ ఏ రేంజ్కి వెళ్తుందో ఎవరికి తెలియదు, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ, ఆ, వెళ్ళి- వెళ్ళినా కూడా పాసిబిలిటీ ఉంది అది.
సినిమా రేంజ్ అవును ఉమ్.
Hmm? ఎందుకంటే హీరో డైరెక్టర్ ఏమో ఎక్స్ట్రాడినరీ బంపర్ హిట్ అవుతుంది అని నమ్మి చేస్తారు. అప్పుడు నమ్మి బంపర్ హిట్ అంటే అర్థం ఏంటి? రెండు వేల కోట్లు చేసేస్తుంది అనుకున్నారు అనుకోండి, అదే బాహుబలి టూ కన్నా కొంచెం బెటర్గా ఉంది అని అనుకోవచ్చు కదా. మీరు ఆఫీస్లో అనుకోవడానికి ఏముంది you know?
అదే ఇందాక అభిషేక్ అనుకున్నట్టు.
ఆ, అప్పుడు- అప్పుడు- అప్పుడు ప్రొడ్యూసర్ ఇనీషియల్గా మూడు రెండు వందలు అనుకుని అది మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటుంది. అయినా కూడా బఫర్ ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందని ఫీలింగ్ వస్తుంది. ఏది ఆ రేంజ్కి వెళ్తే. ఇప్పుడు ఇప్పుడు ఓకే, ఇది ఇంకా నేను కంటిన్యూ చేస్తాను, ఇది అయిపోయింది, ఓకే అన్నారు.
ఉమ్,
అయ్యాక కొరియోగ్రాఫరు అక్కడ అక్కడ నుంచి ఆ, ఒక అదే నాకు రెండు వందల మంది డాన్సర్లు పెట్టి లడాఖ్లో సినిమా చేస్తాం ఆ సాంగ్.
ఉమ్,
రెండు వందల మంది డాన్సర్లకి మనకి నాలుగు costumes changes, four into two hundred eight hundred eight hundred costumes నేను కుట్టిస్తే ఇంత అవుతుందని ఎస్టిమేట్ పంపించాడు.
yes um,
ఇక్కడ ప్రొడక్షన్ మేనేజ్ ప్రొడ్యూసర్తో హైదరాబాద్లో మన వాళ్ళతో చేయిస్తే వన్ ఫోర్త్ కన్నా తక్కువ అవుతుంది అని చెప్పాడు. ఎవరు? కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఎస్టిమేట్కి.
ఓకే
ఈయన కొరియోగ్రాఫర్ ఫోన్ చేసి చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుని, మీరు నాకు తె- తెలిసిన వాళ్ళు ఉన్నారండి కొంచెం టైలర్స్, మా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళతో చేయించుకుంటాను ఇక్కడ అని చెప్పాడు.
ఉమ్,
ఆయన అన్నాడు, సరే కానీ ఆ- ఆ- ఆ స్టిచ్చింగ్లో తేడాలు వస్తే మాత్రం నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోను, మళ్ళీ హీరో గారి కోపం వస్తే నేను మీ పేరు చెప్పాల్సి వస్తుందని చెప్పాడు.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఈ వెళ్ళి స్టిచ్చింగ్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా తీసుకుంటాడు? ఆడు బట్టలు ఎలా చేస్తాడు, ఏం కొడతాడు, రేపు పొద్దున్న నాకు సరిగ్గా ఫిట్ అవ్వలేదు, ఏదో అయింది అనుకోండి, తెలీదు ప్రొడ్యూసర్ ఎట్లా తెలుస్తుంది అది ఆ, అది ఏమో అయితే లేదు, లేదండి మీరే చేసుకోండి అని చెప్పాడు.
కదా.
అయిపోయింది. డేట్ దగ్గరికి వచ్చేస్తుంది.
ఎస్
ఇక్కడ డాన్సర్లు లేరు, డాన్సర్లు ఎక్కువ మంది ఆ, ఏమంటారు దాన్ని, దొరకట్లేదు. రెండు వందల మంది, కొంతమంది బాంబే నుంచి తీసుకోవాలి. బాంబే నుంచి తీసుకుని కొంచెం ఫ్రంట్లో పెట్టుకోవడానికి తెల్లగా అందంగా పొడుగ్గా ఉన్నోళ్ళు కావాలి. ఇది అదని చెప్పి యాభై మంది స్పెషల్, ఇంకొకళ్ళు డాన్సర్లు అనేది తీసుకుని మొత్తానికి అందరూ వెళ్ళారు. వాళ్ళందరూ ఫ్లైట్లో ట్రావెల్ అవుతారు. ఎవరు? ఫిఫ్టీ డాన్సర్స్, వాళ్ళు మోడల్ డాన్సర్స్.
మోడల్
వాళ్ళకి మంచి two star hotel, minimum two star హోటల్లో పెట్టాలి వాళ్ళని.
ఎస్
అక్కడికి వెళ్ళాక ఇదంతా చేసి ఫైనల్గా పాట తీసే టైంకి అందరూ మర్చిపోయింది ఏంటంటే అక్కడ లో ఆక్సిజన్, ఇంతమందికి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి. లో లెవెల్ ఆక్సిజన్ ఉంటుంది కదా లదాఖ్లో, సగం మంది పడిపోయారు యూనిట్ యూనిట్లో డాన్సర్ డాన్సర్ యా వాళ్ళ సేవ చేయటానికి మళ్ళీ వీళ్ళని వాళ్ళని పిలిచి మొత్తం అంతా చేసి final bill four point seven five crores వచ్చింది.
ఎస్ yes మిగతాదంతా Oxygen.
Okay. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎ- ఎవరు కంట్రోల్ చేస్తారు చెప్పండి? అంటే ప్రొడ్యూసర్ ఎలా చేయగలుగుతాడు దీని కంట్రోల్? ఆపేస్తాడా సినిమా మధ్యలో? హీరోకి తెలుసు కూడా ఉండదు. హీరోకి అసలు four point seven five crores అవుతా టూ క్రోర్స్ అవుతా తెలీదు. తన తన డబ్బులు తీసుకుని తన పని తను చేస్తున్నాడు.
బాగుందన్నాడు అంతే.
అంతే, అంతే. నిజంగా అది- అది అతని జెన్యున్ ఒపీనియన్ కూడా అది.
ఎస్ అవును.
యా, ఇప్పుడు కొరియోగ్రాఫర్ నేను వాళ్ళని తప్పట్లేదు. ఎనీ బిజినెస్లో మీకు ఛాన్స్ వచ్చినప్పుడు మీరు అడ్వాంటేజ్ తీసుకోవడానికి చూస్తారు. కొరియోగ్రాఫర్ కూడా చాలా పేరు ఉన్నవాడు ఉంటాడు, ఆడికి ఏదో సెట్టింగ్ ఉంటుంది, నీకు ఎంత బిజినెస్ నేను ఇస్తున్నా, నాకు ఎంత కమిషన్ ఇచ్చిన, ఎందుకు తప్పది?
అవును.
మొత్తం మొత్తం బిజినెస్ అంతా అలాగే కదా నడిచేది ఎక్కడైనా సరే. అప్పుడు మీరు చెప్పాలి, అలా అయితే ఒప్పుకోను, నేనే ఛాన్స్ తీసుకుంటాను చెప్పి. మీరు ఆ చెప్పలేనప్పుడు మీరు ఆబ్వియస్లీ ఇయ్యాలి కదా, అది.
ఇచ్చేయాలి కదా ఎవరికి.
సో అప్పుడు డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టరు చాలా పెద్ద హిట్ అవుతుంది, ఇది ఇది మనం ఖర్చు పెట్టింది మళ్ళీ వచ్చేస్తుంది అనుకుంటాం, తప్పలేదు కదా. ఏ డైరెక్టర్ అయినా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటాడు కదా, అదే కదా అదే కదా.
అంత- అందుకే కదా తీసేది.
సో అప్పుడు ఇందులో ఎవరి తప్పు లేదు, కానీ ఎవరు కంట్రోల్ లేరు అంటున్నా. అది నేను చెప్పేది.
మీకు ఇక్కడ మీ- ఆ, మీరు ఇక్కడ చిన్న మాట, harish shankar లాంటి director, I will bring that topic directly. Harish Shankar లాంటి డైరెక్టరు ఆల్రెడీ అక్కడ ఆడే సినిమా, అందరూ చూసేసిన సినిమాని విత్ ఆల్ the confidence రవితేజతో మళ్ళీ తను హిట్ కొట్టగలను అని ప్రొడ్యూసర్ని ఒప్పించి మరీ తీసిన సినిమా మిస్టర్ బచ్చన్. ఫైనల్ గా వచ్చేసరికి ఏమైంది? It ended up as a disaster. అంటే మీరు అన్నదానికి చెప్తున్నాను, ఎవ్రీబడి బిలీవ్స్ it.
So ఇప్పుడు ఇక్కడ అంటే నేను I don't want talk specific about the project అండి. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏ డైరెక్టర్ కూడా కావాలని ఫ్లాప్ తీయడు కదా, తీయడు.
తీయడండి అదే.
వన్ వన్ ఇంకోటి, ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్తో ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ప్రతి ఒక్కడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే నా సినిమాకి అంతమంది వస్తారని ఒక మైండ్ సెట్లోకి వచ్చారు.
ఎస్, ఈ పాన్ ఇండియా అన్నది ఒకటి.
అది అదొకటి.
ఉమ్,
అది అదే ఇప్పుడు ఎందుకు అది కూడా తప్ప ఎందుకు? ఇప్పుడు కార్తికేయ టూ ఆడేసి, మన తెలుగు డబ్బింగ్ సినిమాలు బాహుబలి అప్పర్ లిమిట్ అనుకుంటే కార్తికేయ ఆడేసి, కన్నడ సినిమా కాంతార ఆడేస్తే మీరు కూడా ఎందుకు అనుకోరు పాన్ ఇండియా అని?
ఉమ్.
ఎందుకు అనుకోకూడదు అంటున్నా.
ఎందుకు అనుకో?
అది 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 అందరూ తప్పేం లేదు కదా.
ఎస్ ఎస్
హిట్ అవుతుందా లేదా అది వేరు, అందరూ అవుతుంది అనుకునే వెళ్తారు.
అవునండి. బట్ దీనికి ఈ ఫ్యాక్టర్
యా, సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సి ఇప్పుడు అనుకుని తీరు. కాకపోతే ఏమవుతుందంటే, మీరు డెసిషన్ చెప్పాను కదా, ఏ ఏ రోజైతే మీరు డెసిషన్ తీసుకుంటారో, నేను ఊరికని హరీష్ తోటి నేను అన్నాను సరదాగా, ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ అన్నీ ఏంటి, హీరోయిన్ చాలా బాగుంది, నువ్వు టేకింగ్ బాగుంది, పాటలు బాగున్నాయి, ఇది బాగుంది. రైడ్ అనేది సరిగ్గా దాన్ని దానికి ఇంజస్టిస్ చేశారని విన్నా, నేను చూడలేదు సినిమా, రైడ్ అనే సినిమాకి.
జరిగింది.
అప్పుడు ఒక విధంగా చూస్తే నువ్వు రైడ్కి అన్యాయం చేసావు అనొచ్చు, కానీ నా ఉద్దేశంలో రైడ్ నీకు అన్యాయం చేసింది.
అది ఒక్క వర్మ గారే చెప్పగలరు.
ఎందుకంటే కాదు, నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తను సూపర్ హిట్ సర్దార్ గబ్బర్ సింగ్ తీసాడు, దాంట్లో కూడా తను ఏం మార్చాడు దబాంగ్ నుంచి.
ఉమ్, అవును,
కానీ Dabangg sorry sorry Sardar Gabbar Singh Gabbar Singh sorry Gabbar Singh Gabbar దాంట్లో కూడా మార్చాడు ఇది దబాంగ్ నుంచి.
Gabbar Singh, Sardar Gabbar Singh, Gabbar Singh. ఉమ్, అవును, బాగా మార్చాడు, బాగా మార్చాడు.
కానీ అక్కడ అది మసాలా ఫిల్మ్, ఇది మసాలా ఫిల్మ్, దాంట్లో ఏదో అయిపోయింది.
ఉమ్,
అప్పుడు నేనేమన్నానంటే, నువ్వు అసలు రైడ్ అనేది పట్టించుకోకుండా, రైడ్ అనే టాపిక్ పక్కన పెట్టేసి నువ్వు మిరపకాయ సీక్వెల్ కాకరకాయని తీసావు అనుకో, ఇదే హీరోయిన్ అదే రవితేజ అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ మసాలా ఉంటే chances of that being a hit are more than this అని చెప్పా.
కానీ తను ఏ రోజైతే సినిమా స్టార్ట్ అవ్వక ముందు నాకు చెప్తే, నేను ఇలా చెప్తే తనకి ఇంకా ఒక ఇది ఉంది, తను అప్పుడు అనుకున్నాడు.
ఉమ్. అవును
అంటే దాని వల్ల నేను ఎక్స్పర్ట్ అని కాదు, నేను అలాంటి మిస్టేక్స్ చాలా చాలా హరీష్ కన్నా చాలా ఎక్కువ చేశాను.
అవును
యా, సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు అది మీరు ఏ రోజైతే ఆ డిసిషన్ తీసుకున్నారో ఫండమెంటల్ ఆరిజిన్ ఆఫ్ the పిక్చర్లో ఉంటుంది మిస్టేక్ ఎప్పుడైనా. కానీ అప్పుడే మిస్టేక్ అని తెలియదు.
విశ్వప్రసాద్ గారు నా ఇంటర్వ్యూలో అదే చెప్పారు. ఏం చెప్పారంటే అసలు బిగినింగ్ లోనే మిస్టేక్ జరిగిందండి అని చెప్పి ఆయన he admitted that in my interview.
అక్కడ ప్రాబ్లం ఏంటంటే బిగినింగ్లో మిస్టేక్ అని తెలిస్తే చేయరు కదా, అప్పుడు తె తెలీదు.
కానీ ఇప్పుడు అప్పుడు తెలియదు, అప్పుడు తెలియదు సార్.
అది అది చెప్పింది నేను.
అంటే ఇందులోని హీరో అనే ఒక ఆస్పెక్ట్ ని కొంతమంది technicians, whether you call him a fight master or a choreographer or art director, whoever, వాళ్ళు హీరో అనే ఒక పాయింట్ ని కార్డుగా వాడుతున్నారా ప్రొడ్యూసర్స్ మీద? బట్ ప్రొడ్యూసర్స్ కి ఎక్కడ మరి సేవ్ ఉంటుంది?
See ఇప్పుడు every everybody tries to exploit. ఏ బిజినెస్లో అయినా మీరు మీకున్న అవసరం బట్టి, మీకున్న మెంటల్ స్టేట్ బట్టి వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుంటారు. అది హ్యూమన్ నేచర్, అందులో ఏమీ తప్పలేదు.
ఓకే,
అప్పుడు మీకు బిజినెస్ తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. బిజినెస్ తెలియకుండా ఎందుకు వస్తున్నారు మీరు అప్పుడు? అప్పుడు ఏంటి, అప్పుడు దాన్ని ఏమంటారంటే ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. ఎందుకంటే అంటే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి దగ్గర పది కోట్లు అనుకోండి, పది కోట్లు సినిమా తీస్తే పది కోట్లు పోతే ఆరిపోతాడు. ఆడి దగ్గర వంద కోట్లు ఉంటే ఇంకా తొంభై ఉన్నాయి కదా, పర్లేదు కదా. అప్పుడు అతని కెపాసిటీ బట్టి తీసుకుంటున్నాడు. మిస్టేక్
మిస్టేక్ కాస్ట్ అది,
మిస్టేక్ కాస్ట్ అది, it's also called opportunity cost.
exactly opportunity cost of course.
ఇప్పుడు మీరు ఒక పెద్ద కెమెరామ్యాన్ తీసుకొచ్చారు, పెద్ద కెమెరామ్యాన్ మీరు కోట్లు ఇచ్చి తీసుకొస్తే వాడు పెద్ద కెమెరా నిరూపించుకోవడానికి ఆడు ఇంకా ఇన్ని లైట్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నీ చెప్తాడు. అది అది
ఫారిన్ నుంచి ఏవో లైట్లు కావాలంటాడు, దాని కాస్ట్ వేరేగా.
ఆ లైట్లు కావాలంటాడు, ఆ ఫలానా వెండర్ దగ్గరే కావాలంటాడు, ఆడి నా నా గ్రిప్కి ఎంత ఇవ్వాలి, ఆడికి అంత ఇవ్వాలి అన్ని చేస్తాడు, ప్రోరేటా పెడతాడు, ఇది పెడతాడు, అది పెడతాడు. అవన్నీ పెట్టకపోతే పెద్ద కెమెరామ్యాన్ అవుతాడు అంటున్నాడు. మీరు ఆడికి రెమ్యూనరేషన్ ఇచ్చాక ఆడొచ్చి మీ ఇష్టం వచ్చిన ఒక రెండు లైట్లు ఉంది సార్ అంత చేస్తానంటే మీ మీ మీకే అది ఏమో ఈడే కెమెరామెన్ అనుకుంటారు మీరు. ఆడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే అంత గొప్ప కెమెరామ్యాన్ అని మీకు ఫీలింగ్ వస్తుంది ఫస్ట్.
Correct sir.
Yeah,
అంటే ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఈ వల్నరబిలిటీయే అసలు
ప్రొడ్యూసర్ కాదు, పెద్ద సినిమాలో ప్రొడ్యూసర్ చాలా అసలు మినిమం సేవ్ ఉంటుంది. It is about the director and hero. కానీ ఏంటి, మీరు ఎంత ఖర్చు పెట్టమంటే అంత పెడతానని చెప్తాడు, అది అక్కడి నుంచి వస్తుంది. అది
ప్రొడ్యూసర్ చెప్పండి,
మీరు డబ్బులు ఖర్చు పెట్ట మీ దగ్గర కెపాసిటీ ఉందా, అది పెద్ద సినిమాలో మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు అసోసియేషన్ కోసం చేస్తారు, వాళ్ళ పేరు కోసం.
దాని గురించి వర్రీ కాకండి అని.
వాడికి బిజినెస్ క్యాలిక్యులేషన్ అనేది ఎవరు పక్కన వాళ్ళు ఎవరో చెప్పొచ్చు, లేకపోతే rajamouli సినిమా అంతా ఆడింది కదా, రెండు వేల కోట్లు అంటే మన ఐదు వందల మా కూడా ఆడదా, వెయ్యి కూడా ఆడదా అనుకుంటే బాగానే ఉంటుంది వినడానికి. దాని తర్వాత ఇప్పుడు ఆడి దగ్గర డబ్బు ఉందా లేదా అనేది పాయింట్.